ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరి మహనీయులను స్మరించుకుంటూ రాజ్యాంగం రాసిన రోజు మనకి. ఆ రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అలాగే స్వతంత్రం సంపాదించడంలో కీలక పాత్ర వహించిన గాంధీ మహాత్ముడు, ప్రకాశం పంతులు గారు, ఇలాంటి మహనీయులందరినీ కూడా మనం స్మరించుకుంటూ ఈరోజు వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ ఈడేపల్లి శాఖ గ్రంథాలయం 45వ డివిజన్లో గ్రంథాలయ నిర్వాహకురాలు కోన వెంకటేశ్వరమ్మ గారి ఆధ్వర్యంలో మరి గ్రంథాలయంలో జాతీయ జెండాని ఎగరవేయడం జరిగింది. ఇవాళ రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు, గత బ్రిటిషులు వారి పాలనలో మనందరం కూడా ఎలా ఉన్నామో, ఎన్ని ఇబ్బందులు పడ్డామో కూడా తెలుసు. ఇవాళ మనకు రాజ్యాంగం రాసి మనకు స్వేచ్ఛ స్వతంత్రాలను ప్రసాదించిన మహనీయుల్ని మనం స్మరించుకుంటూ భావితరాలకు మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు కూడా తెలియజేయాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. అలాగే గణతంత్ర దినోత్సవం, స్వతంత్ర దినోత్సవం ప్రతి ఒక్కరూ కూడా మన భారతదేశంలో మర్చిపోకుండా వారిని స్మరించుకుంటూ, స్వతంత్రం సంపాదించిన మహనీయులను స్మరించుకుంటూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు గ్రంథాలయంలో ఈ కార్యక్రమం మా సచివాలయ సిబ్బంది, అలాగే గ్రంథాలయ సిబ్బంది అందరూ కలిపి ఇక్కడ నిర్వహించడం ఎంతో హర్షించదగిన విషయం.
ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా 45వ డివిజన్లోని ఈడేపల్లి శాఖ గ్రంథాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మన భారత రాజ్యాంగం అమల్లో వచ్చిన ఈ రోజుని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటారు. 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లో వచ్చింది. అదే రోజున ప్రతి సంవత్సరం కూడా జనవరి 26న రిపబ్లిక్ డేగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఈ రాజ్యాంగం అమల్లో రావడానికి ఎందరో మహనీయులు కృషి చేశారు. వారందరినీ కూడా స్మరించుకుంటూ ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించుకోవడం అందరికీ కూడా శుభదినం.
ఈరోజు 45వ వార్డు గ్రామ వార్డు సచివాలయం నందు గ్రంథాలయ శాఖ నందు గణతంత్ర దినోత్సవం 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాము. ఇక్కడ వార్డు ఇన్ఛార్జి ఫణికుమార్ గారు, గ్రంథాలయ శాఖ కార్యకర్త వెంకటేశ్వరమ్మ గారు, అలాగే సచివాలయ సిబ్బంది, ఈ గ్రామ పెద్దలు అందరి సమక్షంలో కూడా ఈ 76వ గణతంత్ర దినోత్సవాన్ని ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాము. 1950వ సంవత్సరం జనవరి 26న భారత రాజ్యాంగం అమలు జరిగిన రోజున గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ఎంతో మంది మహనీయుల కృషి, ఏర్పాట్లు ఉన్నాయి. గాంధీ గారు మరి అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయటం జరిగింది. ఈ విధంగా ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా జనవరి 26న గణతంత్ర దినోత్సవ వేడుకలను ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము.
76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈడేపల్లి శాఖ గ్రంథాలయంలో జాతీయ జెండాను ఎగరేసి ఈ 45వ డివిజన్ ఇన్ఛార్జి గారైనటువంటి ఫణీంద్ర గారి యొక్క నాయకత్వంలో మేమందరము కూడా ఈ యొక్క గణతంత్ర దినోత్సవ పండుగను సంతోషంగా జరుపుకుంటున్నాము. మరి ప్రజలందరికీ కూడా ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంలో నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.